Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు వంకాయ పొడి కూర చూపిస్తున్నా. దీంతో పాటు ఈరోజు నేను పుదీనా కుష్కా బిర్యానీ చూపిస్తున్నా అనమాట. క్యారెట్ బీన్స్తో అసలు ఎమ్మీ ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఈ రెండు కాంబినేషన్లో చేసి చూడండి ఒకసారి, అసలు చాలా డిఫరెంట్ అనమాట ఇవి రెండు కుకింగ్. అయితే ఇక్కడ మనం అయితే ఫస్ట్ స్టార్టింగ్ మనం కుష్కాని చూసుకుందాము. దానికోసం మనం ఇప్పుడు ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే ఆ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను వచ్చేసి అన్ని మసాలాలు తీసుకున్నా. పచ్చిమిర్చి, ధనియాలు, లవంగా, చెక్క, ఇలాచి అండ్ అదేమంటారు రాతి పువ్వు తీసుకున్నా అనమాట. ఒకసారి చూడండి. ధనియాలు, రాతి పువ్వు, లవంగ, ఇలాచి, చెక్క, ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, పుదీనా ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మనము పుదీనా ఎక్కువ తీసుకోవాలి. దీన్ని మనం మొత్తం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ పెరుగు వేసుకున్నాను నేను జార్లో ఆల్రెడీ. పెరుగు వేసుకొని వీటన్నింటినీ అందులో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని వీటిని మొత్తాన్ని వేసేసుకుందాం ఫస్ట్. మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది మీకు, నాకు వీడియో కొంచెం అటు ఇటు అయినా అర్థం చేసుకోండి. ఇప్పుడు వీటిని పచ్చిగానే వేసుకోవాలి, ధనియాలు అవన్నీ. అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నా. పుదీనా అయితే ఎక్కువ తీసుకోవాలి, ఇది పుదీనా కుష్కా కాబట్టి. నిమ్మకాయ కూడా పిండుకోవాలన్నమాట మొత్తం వేసుకొని. ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకుందాం. నేను ఒక్క నిమ్మకాయ పిండుకుంటున్నా. దీన్ని ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ రెడీ అయిపోతుంది ఇప్పుడు పేస్ట్. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము బీన్స్, క్యారెట్, ఉల్లిగడ్డ, కరివేపాకు తీసుకుందాం. కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి బీన్స్ని. నేను ఒక పావు కిలో బీన్స్ తీసుకున్నా, క్యారెట్ కూడా తీసుకున్నా. ఇప్పుడు మనము రైస్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను ఆయిల్ వేసుకొని నెయ్యి కూడా వేసుకుంటున్నా. నెయ్యిని వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో వచ్చేసి ఫస్ట్ ఉల్లిగడ్డ, కరివేపాకు రెండు ఒకేసారి వేసుకోవాలి, ఎందుకంటే ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. కొత్తిమీర అయితే నో కొత్తిమీర, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ కాదు మనం చేసేది, ఓన్లీ పుదీనా ఫ్లేవర్ కాబట్టి అది స్కిప్ చేయండి. ఇప్పుడు ఇది బాగా వేగిపోయిన తర్వాత దీనిలో మనం బీన్స్ అండ్ క్యారెట్ ముక్కల్ని వేసుకుందాం. ఇవి వేగనివ్వాలి బాగా. ఇది కొంచెం వేగిన తర్వాత మనం పట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మసాలా వేసుకుందాం. మసాలా పేస్ట్ వేసే వరకు అయితే రైస్ అయితే యమ్మీ స్మెల్ అయితే సూపర్ అనమాట. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మళ్ళీ పసుపు, మిర్చి పౌడర్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నా కూడా కుష్కాలో ఏ కుష్కా చేసినా కూడా మనం మిర్చి పౌడర్ కంపల్సరీ అనమాట. అట్లయితేనే కొంచెం టేస్ట్ సేమ్ వస్తుంది, కుష్కా ఎట్లా ఉంటుందో అట్లా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు నేనైతే నార్మల్ సోనా రైస్ తీసుకుంటున్నా. మీకు బాస్మతి కావాలంటే బాస్మతి మీరు తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్కి ఒక్క గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నా. ఓకే, ఇప్పుడైతే నేను బియ్యాన్ని కూడా కడుక్కున్నా. ఇది మూత పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర కరివే కొత్తిమీర అంటున్నా పుదీనా కరివేపాకు వేసుకున్నా. ఇప్పుడు నీరు మరిగిపోయింది, ఇక్కడ రైస్ని వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం ఒకసారి. ఉప్పుని ఇప్పుడే చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడైతే నాకు మూత పెట్టేసుకుంటున్నా. ఓకే, దగ్గరికి అయిపోయింది మనకు పుదీనా కుష్కా బిర్యానీ. ఇప్పుడు దీన్ని మొత్తం రైస్ అంతా పైన ఇట్లా నీట్గా చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పుదీనా కుష్కా బిర్యానీకి నేను ఒకటి చెప్పాను కదా మీకు, వంకాయ పొడి కూర చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఈ దాన్ని చూసుకోండి, అయిపోయింది మనకు, రెడీ అయిపోయింది. ఇది మూత పెట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనకు వంకాయ పొడి కూర కోసం నేనైతే బ్లాక్ వంకాయలు తీసుకున్నాను అనమాట. అన్నీ ఒకే దగ్గర కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఒక నిమిషం. నేను వంకాయలు, టమాటా, ఉల్లిగడ్డ, కరివేపాకు అన్నీ ఒకే దగ్గర వేసుకున్నా, కట్ చేసుకున్నా. చూడండి ఒకసారి, ఫ్రెష్గా కరివేపాకు, ఉల్లిగడ్డ, ఒక నాలుగు టమాటాలు, వంకాయలు ఒక్క పావు కిలో తీసుకున్నా. మొత్తం ఒకే దగ్గర పొడు పొడుగ్గా కట్ చేసుకున్నా. ఇప్పుడు మనం గిన్నెలో ఆయిల్ వేసుకుందాం. ఈ పొడి కూరకు ఆయిల్ వేసుకొని మొత్తం వీటన్నింటిని ఒకేసారి అందులో వేసేసుకోవాలి. ఒకటొకటి వేయించుకోవాల్సిన అవసరం లేదు ఈ పొడి కూరకు, మొత్తం ఒకేసారి వేసుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు, ఉల్లిగడ్డ, టమాటా, వంకాయ తీసుకున్నా. నల్లయి పొడుగ్గా ఉండే వంకాయలు తీసుకున్నా. మీరు ఏ వంకాయలన్నా తీసుకోండి. చేదెక్కకుండా ఉప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు మనం దానికోసం ఒక మసాలా ప్రిపేర్ చేయాలి. ఓన్లీ ధనియాలు, చెక్క, ఇలాచి, అల్లం వెల్లుల్లి, కొబ్బరి, పసుపు, మిర్చి పౌడర్ అనమాట. ఇది పొడి ఇట్లా పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గిపోయింది మనకు వంకాయ.
ఇప్పుడు ఈ పౌడర్ని తీసుకొని అందులో వేసేసుకుందాం. ఈ వంకాయ పొడి కూర అయితే చాలా బాగుంటుంది అనమాట. అసలు పెరుగులోకి తినొచ్చు, చారులోకి తినొచ్చు, ఏ దాంట్లోకైనా సూపర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం పైన కరివేపాకు చల్లుకుందాం. చాలా చాలా టేస్టీ అయిన వంకాయ పొడి కూర కూడా ఇక్కడ రెడీ అయిపోయింది మనకి. ఓకే, ఇప్పుడు ఇది ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ వంకాయ పొడి కూర అండ్ పుదీనా కుష్కా బిర్యానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు కాంబినేషన్లో అసలు చాలా బాగుంటాయి అన్నమాట. మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అట్లా చేయండి, డిఫరెంట్ టేస్ట్తో ఉంటాయి. అసలు ఎట్లా చేసిండ్రు అన్నట్టు అడుగుతారనమాట, అంత మంచి టేస్ట్ చేసి నాకైతే.